యువనేత, విజనరీ లీడర్ శ్రీ నారా లోకేష్ గారికి జనవరి 23న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నది 29వ వార్డు TDP అభిమానుల తరపున సుదర్శన్ చౌదరి. పదవి ఉంటేనే సేవ చెయ్యాలి అన్న భావనకు సవాల్ విసిరిన వ్యక్తి సుదర్శన్ చౌదరి. ప్రజలకు సమస్య వస్తే ఎవరు ఉన్నారు, ఎవరు లేరు అన్నది కాదు, నేనున్నాను అన్న మాటే ఆయన రాజకీయ గుర్తింపు. పేదలకు అవసరం వచ్చినప్పుడు ప్రతిసారి పనులు చేయించి పెట్టడంలో గ్రౌండ్ లెవెల్లో ముందుండే నాయకుడు. చిన్న వయసుల్లోనే రాజకీయాల్లోకి వచ్చి మంచి నైపుణ్యము, స్పష్టమైన ఆలోచనతో ప్రజల విశ్వాసాన్ని సంపాదించిన యువ నాయకుడు. ఏ పదవున్నా లేకపోయినా టీడీపీపై అంచెలంచెలమైన అభిమానం. గౌరవ్ దంపతులకు, గౌరవ్ జనార్దన్ రెడ్డికి గౌరవ్ అనే బ్రాండ్గా మారిన పేరు సుదర్శన్ చౌదరి. నారా లోకేష్ గారి మాటల్లో పదవులు తాత్కాలికం, ప్రజల నమ్మకమే శాశ్వతం. పదవితో కాదు రాజకీయాలు, ప్రజలతోనే నాయకత్వం. ఇదే 29వ వార్డు సుదర్శన్ చౌదరి.